ముందుగా రైతు సోదరులకు అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూస్తున్న టమాటా మొక్కలు కాయలు అదేవిధంగా పూత దశలో అయితే ఉండడం జరిగింది. సో మనం గమనించినట్లయితే ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు ఆ వర్షాలు మన మొక్కలపైన ఎటువంటి ప్రభావం చూపుతాయి, ఈ వర్షాలు పడడం వల్ల మనకు ఎటువంటి నష్టాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో మనం చూసినట్లయితే ఈ కాయ స్టేజ్లో అయితే ప్రస్తుతానికైతే ఉంది. సో కొంతవరకు పూత ఇప్పుడిప్పుడైతే కాయలు అయితే అవ్వడం జరుగుతుంది. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో వర్షాలు అయితే పడుతున్నాయి కొన్ని కొన్ని ప్లేసెస్లో. సో ఈరోజు కూడా వర్షం పడింది పొద్దున. సో ఇట్లా వర్షాలు పడినప్పుడు మనము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనకు మొక్కలకు ఎఫెక్ట్ కాకుండా, అదేవిధంగా ఈ పూత రాలకుండా కూడా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మేజర్గా మనం గమనించినట్లయితే ఈ వర్షాలు అంటే సడన్గా వెదర్ చేంజ్ అవ్వడం వల్ల ఫస్ట్ థింగ్ ఏంటంటే పూత అయితే రాలిపోవడం జరుగుతుంది అన్నమాట. సో వెదర్ చేంజ్ కావడం వల్ల పూత రాలిపోతుంది. అదేవిధంగా వీటిని ఏమంటారంటే చెడుగంత వానలు అని అంటారు. సో acid rains మే మే నెల, ఏప్రిల్ మే అట్లా పడినప్పుడు వాటిని చెడుగంత వానలు కానీ యాసిడ్ రెయిన్స్ కానీ అంటారు. సో ఈ వర్షాలు పడినప్పుడు ఏంటంటే మొక్కలలో ఆమ్ల శాతం ఎక్కువ అవ్వడం వల్ల ఈ మొక్క ఎదుగుదల అనేది ఆగిపోతుంది ఫస్ట్. అదేవిధంగా రెండోది ఈ పూత రాలిపోవడం వల్ల మనకు చాలా వరకు అయితే మనకు పంట నష్టం అయితే చేయడం జరుగుతుంది. సో ఇటువంటి సమయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కనుక చూసుకున్నట్లయితే కాల్షియం కార్బోనేట్ మనం కనుక మొక్కకి డ్రించింగ్ ద్వారా కానీ లేకపోతే స్ప్రే ద్వారా కానీ మనం మొక్కకైతే అందించాలి. సో రెండు విధాలు కూడా చేసుకోవచ్చు. పైపాటిగా స్ప్రే కూడా చేయొచ్చు, అదేవిధంగా డ్రిప్ ద్వారా ఫర్టిగేషన్ కూడా ఇవ్వచ్చు. ఈ కాల్షియం కార్బోనేట్ ఇవ్వడం వల్ల మనకు ఈ ఏవైతే ఈ ఆమ్ల వర్షాలు పడినాయో ఆ వర్షానికి ఈ మొక్కలు గురవుతాయి కదా, సో దాన్ని ఏంటంటే ఆ ఆమ్లాలను అనేటివి పల్చబరుస్తుంది అనమాట, డైల్యూట్ చేస్తుంది. సో యాజ్ యూజువల్గా సేమ్ మట్టిలో వదిలినట్లయితే అంటే ఫర్టిగేషన్ ఇచ్చినట్లయితే సాయిల్ అంటే మట్టి యొక్క పిహెచ్ని కూడా ఇది మెయింటైన్ అయితే చేయడం జరుగుతుంది. సో కాల్షియం కార్బోనేట్ లేకపోతే కాల్షియం నైట్రేట్ కూడా మనం వదులుకోవచ్చు. సో ఇట్లా వదలడం వల్ల మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది.
సో మనకు దిగుబడి కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. సో సాయిల్ పిహెచ్ కూడా మనకు కొంతవరకు మెయింటైన్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో దాంతోపాటు మనకు మైక్రోన్యూట్రియంట్స్ కూడా మనము కాంబినేషన్లో వదులుకోవచ్చు. దాంతోపాటుగా మనకు ఏమంటారు మొగుళ్ళు పడిన సిచ్యువేషన్ ఉంది కాబట్టి కొంతవరకు దోమ అయ్యే చాయిసెస్ ఉంటాయి కాబట్టి మనకు థయోమితాక్జమ్ కానీ లేకపోతే అస్టమాప్రైడ్ కానీ బైఫెంత్రిన్ కానీ లేకపోతే డైఫెన్థ్యూరాన్ కానీ మనం కలిపి మనం మొక్కలకైతే స్ప్రే చేసుకున్నట్లయితే మనకు దోమ అదేవిధంగా మంచి గ్రోత్ కూడా వచ్చే ఆస్కారం ఉంటుందన్నమాట. సో ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది ఏంటంటే ఛానల్ని అయితే చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ కమెంట్ కానీ చేసుకోవడం లేదు. సో మీరు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం వల్ల మాకు కూడా కొంతవరకు రైతులకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాకు కూడా కొంచెం ప్రోత్సహించినట్టు అవుతుంది. సో మీరు ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసిన తర్వాత నా వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.